హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈసారి బిగ్ బాస్ నైన్కి సంబంధించి మరొక బంపర్ ఆఫర్ ఇచ్చారు. చాలామంది బిగ్ బాస్ సీజన్లోకి ఎలాగైనా సరే వెళ్ళాలని అనుకుంటూ ఉంటారు. అయితే ఈసారి ఎవరైనా సరే కనుక రావచ్చు అని చెప్పేసి బంపర్ ఆఫర్ అయితే ఇచ్చారు. వెంటనే ఇక్కడైతే అప్లై చేసుకోండి అని చెప్తున్నారు. అలాగే అప్లై చేసుకోవడంతో పాటుగా మీరు చేయవలసిన పని ఏంటనేది కూడా ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. అప్లై చేసుకున్న వాళ్ళందరికీ రాదు కదా, మీరు చేయవలసింది ఏంటనేది కూడా ఈ వీడియోలో అయితే ఒకసారి తెలుసుకుందాం. సో వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మీరు మిగిలిన వారు కూడా సమాచారం చేరుతుంది. అలాగే దీనికి సంబంధించి ఏదైనా అప్డేట్ వస్తే తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. సో ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. బిగ్ బాస్ నైన్లోకి ఈసారి ఎవరైనా కూడా వెళ్ళే ఛాన్స్ జస్ట్ ఇలా చేయండి. ఎలా అంటే, తెలుగునాట భారీ క్రేజ్ తెచ్చుకున్న బిగ్ బాస్ ఇప్పటికి ఎనిమిది సీజన్ ఎనిమిది సీజన్లు అయితే పూర్తి చేసుకొని ఇప్పుడు తాజాగా తొమ్మిదో సీజన్లోకి అయితే అడుగు పెడుతోంది. ఇక కొత్త ఫార్ములా అయితే కనుక స్టార్ట్ చేశారు తొమ్మిదో సీజన్లో. బిగ్ బాస్ అనేది పెద్ద రియాలిటీ షో, తెలుగునాట దానికి ఉన్న క్రేజ్ అంతా ఇంత కాదు. ఇప్పుడు ఎంతోమంది అక్కడికి వెళ్ళి ఇప్పుడు సెలబ్రిటీలుగా మారి అలరిస్తున్నారు. అయితే కొన్ని సీజన్ల నుంచి సామాన్యులకి ఇక్కడ పెద్దపీట వేస్తుంది బిగ్ బాస్ మేనేజ్మెంట్. తాజాగా ఇప్పుడు బిగ్ బాస్ నైన్ కోసం బంపర్ ఆఫర్ ఇచ్చేసింది బిగ్ బాస్ సంస్థ. ఈసారి ఎవరైనా సరే బిగ్ బాస్లోకి వెళ్ళే అవకాశాన్ని కల్పిస్తున్నామంటూ తెలిపింది. ఇంతకుముందు కామన్ మ్యాన్ కేటగిరీలో ఒకరికి అవకాశం ఇచ్చేవారు. ఈసారి మాత్రం ఆడి ఆడిషన్స్ చేసి కంటెస్టెంట్లుగా సామాన్యుల్ని సెలెక్ట్ చేస్తామని చెప్తోంది మేనేజ్మెంట్. సో దీనికి మీరు చేయవలసింది ఏంటంటే, ఎవరైనా సరే తమ ఆడిషన్ పంపించవచ్చని కోరుతోంది. ఇందుకోసం మీరు B B nine dot Jio star dot కామ్లో అయితే కనుక మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. B B nine dot Jio star dot కామ్లో ముందు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఆ తర్వాత మీరు బిగ్ బాస్లోకి రావడానికి గల కారణాన్ని వివరిస్తూ వీడియో చేసి అందులో అప్లోడ్ చేయాలి. దానికి కొన్ని రూల్స్ ఉన్నాయి, తెలుసుకుందాము. మీ వీడియో కనుక మేనేజ్మెంట్కి నచ్చితే మిమ్మల్ని సెలెక్ట్ చేసే అవకాశాలు ఉంటాయని చెప్తున్నారు నాగార్జున. ప్రస్తుతం రిలీజ్ చేసిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అయితే సీజన్ తొమ్మిదిలో సామాన్యుల కంటెస్టెంట్గా తీసుకోవడానికి స్టార్ మా వ్యూహం పన్నింది. మొత్తం ఐదు లెవెల్స్లో ఈ కామన్ మ్యాన్ ఎంపిక ఉండబోతుండగా ఈ ఎంపికకి సంబంధించి రిజిస్ట్రేషన్ ఫామ్ని ఇప్పటికే వెబ్సైట్లో అందుబాటులో ఉంచారు. అప్లై చేసుకోవచ్చు మీరు. ఇందులో మీ పేరు వివరాలతో పాటుగా మీరు బిగ్ బాస్లో ఎందుకు పాల్గొనాలనుకుంటున్నారో చెప్పే మూడు నిమిషాల వీడియోని, అంటే మీరు ఏదైనా ఇన్నోవేటివ్గా చేసి వాళ్ళ మేనేజ్మెంట్ దృష్టిలో పడేటట్టుగా ఇన్నోవేటివ్గా చేసే మూడు నిమిషాల వీడియోని అప్లోడ్ చేయమని ఆప్షన్ అయితే ఇచ్చారు. అంటే బిగ్ బాస్లోకి ఎందుకు రావాలనుకుంటున్నారు ఏంటని చెప్పడానికి. మరి అయితే కనుక మీరు కనుక వెళ్ళాలనుకుంటే అప్లై చేసుకోవచ్చు. ఇక అప్లికేషన్ ఫామ్ ఎలాగుంటుందో కూడా ఒకసారి అయితే చూద్దాము. అప్లికేషన్ ఫామ్ వచ్చి చాలా సింపుల్ ఫార్మెట్లో అయితే ఉండడం జరుగుతుంది. ఇక్కడైతే కనుక మీరు మీ పేరు అయితే కనుక ఎంటర్ చేయాల్సి ఉంటుంది. తర్వాత మీ మొబైల్ నెంబర్, రెండో కాలంలో మీ మొబైల్ నెంబర్ ఎంటర్ చేసి సెండ్ ఓటీపీ కొట్టాలి. మీకు ఓటీపీ అయితే వస్తుంది. తర్వాత మీరు ఈమెయిల్ ఐడి కూడా ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది, మీ మెయిల్ ఐడి. తర్వాత మీరు చేసిన మూడు నిమిషాల వీడియో ఇక్కడ చూస్తున్నారు కదా, upload a three minute video telling why you want to be a part of Bigg Boss nine. మీరు బిగ్ బాస్ నైన్లో ఎందుకు పాల్గొనుకో పాల్గొనాలనుకుంటున్నారో చెప్పేటువంటి మూడు నిమిషాల వీడియోని అప్లోడ్ చేయండి అని చెప్పారు. ఆ వీడియోని కూడా చూస్ ఫైల్ సెలెక్ట్ చేసుకుని ఆ వీడియోని మీరు అప్లోడ్ చేసినట్టయితే కనుక తర్వాత ఇక్కడ టిక్ మార్క్ పెట్టి accept and terms and conditions okay చేసుకుంటే మీ వీడియో అక్కడ వారికి అయితే వెళ్తుంది. సో దాన్ని బట్టి వాళ్ళు నచ్చితే సెలెక్ట్ చేసుకునే అవకాశం ఉంటుంది.